కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డిని ప్రకటించిన తర్వాత కోవూరు నియోజకవర్గం టీడీపీ కార్యకర్తల సమన్వయ సమావేశం నిర్వహించారు కోవూరు టీడీపీ ఇంచార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి. వైసీపీ ప్రభుత్వాన్ని చేస్తున్న అరాచకాలని ఎన్నో ఉద్యమాలు చేసిన నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి కూడా ఈరోజు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవటం చాలా బాధగా ఉందని మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోవూరు అభ్యర్థిత్వంపై పునరాలోచన చేయాలని పోలంరెడ్డి దినేష్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి అన్నారు. పార్టీ కోసం నా కుటుంబాన్ని, నా వ్యాపారాలను కూడా పక్కన పెట్టి పార్టీకి అండగా ఉండాలని నిలబడ్డామని, ఈరోజు పార్టీ టికెట్టు వేరే వాళ్ళకి ఇవ్వటం ఇది చాలా దారుణమని అన్నారు టీడీపీ కోవూరు ఇంచార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి.
చేయొద్దు, విజ్ఞప్తి మాత్రమే చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మాట్లాడినటువంటి భక్తులందరూ కూడా ప్రత్యేకంగా అందరికీ మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, అదేవిధంగా సెక్షన్ ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనారు. చాలా సంతోషం, మీరు అందరూ కూడా వచ్చి మీ యొక్క మద్దతును ప్రకటించిన దానికి. ఇప్పుడే మా దినేష్ మాట్లాడుతూ ఆయన ఆలోచన కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో కొన్ని విషయాలు మీ ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. నిన్ను చంద్రబాబు నాయుడు గారు 1-to-1 meeting పిలిచి విజయవాడకి 1-to-1 మీటింగ్లో మాట్లాడుతూ శ్రీనివాస్ రెడ్డి గారు యువతకు అవకాశం కల్పించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. మన దినేష్ని మీకు ఇబ్బంది లేకపోతే మన దినేష్ని ఇన్ఛార్జిగా కోవూరు నియోజకవర్గానికి ప్రకటిస్తాం అని వారు పిలుపు మేరకే నేను మా కొడుకు దినేష్, మా కొడుకు దినేష్కి మీరు టికెట్ ఇవ్వండి, మా టికెట్ ఇచ్చి దినేష్ని రాజకీయాల్లోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన చేయలే. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూచన, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు. ఈ పిలుపు మేరకే దినేష్ని యువత కోటాలో ఈ రాష్ట్రంలో మొట్టమొదటి సీటుని ప్రకటించారు.
పరిస్థితులన్నీ మారాయి. రాజకీయ పరిస్థితుల్లో మనం చేసిన ఈ ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో కార్యక్రమాలు ఇవన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఇవాళ కేవలం కార్యకర్తలు కాదు, ఇవాళ ప్రజలు బయటకు వస్తున్నారు. ఇవాళ పొద్దున ఒక 100 మంది మహిళలు మా ఇంటికి రావడం జరిగింది. అబ్బాయి ఎవరు నిలబడినా నాకు మేము మనసులోని ముద్ర వేసేసుకున్నాం, నువ్వే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని మేము మనసులో వేసేసుకున్నాం, ఖచ్చితంగా నువ్వు మా ముందుకు రావాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. అలానే ఎంతో మంది నాకు ఫోన్ చేసి అధైర్యపడద్దు, నారా చంద్రబాబు గారు మళ్ళీ ఆలోచిస్తారు, మళ్ళీ పునరాలోచించి ఆయన మళ్ళీ కూడా మీ అందరికీ అండగా నిలుస్తారని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది. మేమైతే ఎప్పుడు కూడా ఊహించని సిచ్యువేషన్ ఇవాళ ఫేస్ చేస్తున్నాం. కానీ మీరెవ్వరు కూడా ఇవాళ కార్యకర్తలు అందరూ కూడా నేను మీ అందరూ కూడా భరోసా కల్పిస్తున్నాను, మిమ్మల్ని అందరూ ఎక్కడ విడిచిపెట్టిపోయేది లేనే లేదు. ఖచ్చితంగా ఏ విధంగా అయితే మీకు గతంలో అండగా నిలిచామో అలానే ఇప్పుడు నిలుస్తాం, రానున్న రోజుల్లో కూడా నిలుస్తాం. మీరందరూ ఖచ్చితంగా నా కుటుంబంలో నాకు ఎలా అయితే మా అమ్మగారు, నాన్నగారు, మా చెల్లెలు, నా భార్య, మా పిల్లలు, మా ఇంట్లో పిల్లలు ఎలా అయితే ఉంటారో అలానే మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. ఖచ్చితంగా మీ బాగోగుల కోసం నేను కూడా నా ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఈ సభ ద్వారా నేను నారా చంద్రబాబు గారికి మరొకసారి విన్నపం చేసుకున్నాను. మేము శక్తి వంచన లేకుండా తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఇవాళ ఇక్కడ చాలా మంది చెప్పారు, ఎంతో మంది నమ్మకం లేదు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని. కానీ గెలిచినా ఓడినా తెలుగుదేశం పార్టీ ఎంతవరకు జనాల్లోకి వెళ్ళగలిగితే అంతవరకు వెళ్తామని చెప్పి ముందుకు సాగాను. ఆ నమ్మకాన్ని ఇవాళ నాతో పాటు ఇక్కడ ఉన్న అందరికీ కూడా కల్పించడం జరిగింది. ఖచ్చితంగా మనం గెలుస్తున్నాం, తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేస్తామని చెప్పి ఇక్కడున్న ఆత్మీయులందరూ కూడా తెలియజేయడం జరిగింది. అలానే ప్రజలకు కూడా భరోసా కల్పించాను. భరోసా కల్పించడం వల్ల వాళ్ళ పరిస్థితులన్నీ మారాయి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని చెప్పి ఇది కేవలం మన నియోజకవర్గంలో కాదు, నెల్లూరు జిల్లాలో కాదు, రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గం ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో గెలవబోతుందని చెప్పి ఒక ఓరోడిని మనం తీసుకొచ్చాం. అంతా బాగున్న సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం నారా చంద్రబాబు గారు నాకు కూడా బాధాకరంగా ఉంది. ఆయన్ని మరొకసారి పునరాలోచించమని చెప్పి ఆయన్ని ఖచ్చితంగా కోరుతున్నాను. అలానే నారా లోకేష్ గారు మొట్టమొదటి నుంచి కూడా నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నాకు అండగా నిలిచారు. ఆయన కూడా మళ్ళీ ఒకసారి నేను కోరుతున్నాను, మీరందరూ కూడా మరొకసారి పునరాలోచించండి. మా కార్యకర్తలు ఇవాళ మీరు అందరూ కూడా చెప్తూనే ఉంటారు ఎప్పుడు కూడా నారా చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, 70 లక్షల మంది కార్యకర్తలు ఉన్న కుటుంబం తెలుగుదేశం పార్టీ, దాన్ని నేను గట్టిగా నమ్మాను. అలానే మన కార్యకర్తలు కూడా కుటుంబ సభ్యులాగానే నేను ట్రీట్ చేశాను కాబట్టి ఇవాళ అందరూ కూడా ఇవాళ నా కోసం ఇంతమంది ఉన్నారు. వీళ్ళందరి అభిప్రాయం మీరు తీసుకోండి, వీళ్ళందరూ మీ ప్రజల అభిప్రాయం తీసుకోండి, కార్యకర్తల అభిప్రాయం తీసుకోండి. ఏది బాగుంటే ఖచ్చితంగా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటానని చెప్పి నారా చంద్రబాబు గారు చెప్తున్నారు. ఇవాళ ఇక్కడ వచ్చిన కార్యవర్గ సభ్యులను చూస్తేనే మీ అందరూ కూడా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మరొకసారి నేను ఈ సభ ద్వారా మీ అందరూ కూడా కోరుతున్నాను. మరొకసారి మీ ఆలోచన మరొకసారి పునరాలోచించండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించండి. ఖచ్చితంగా ఈ సీటుని గెలిచి ఈసారే కాదు, 2024 సంవత్సరమే కాదు, రానున్న 20-25 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ జెండా కోవూరు నియోజకవర్గంలో ఎగిరేటట్టు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. విధి లేని పరిస్థితులు కలిగితే ఖచ్చితంగా కార్యకర్తల మనోభావం వాళ్ళు కాపాడుకునే పరిస్థితి కానీ నాకు వచ్చిన పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా బరిలో నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. మరొకసారి నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు ఏదైతే మీరు డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ ని మరొకసారి పునరాలోచించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఉన్న అపోజిషన్ ఉన్న అధికార పార్టీ వాళ్ళు చూపించిన ఏ భయాందోళనలకి, అలానే వాళ్ళు చూపించిన ఏ ప్రలోభాలకి లొంగకుండా ఆయనతో పాటు మీరందరూ కూడా నిలిచారు. ఇవాళ మీరందరూ కూడా చాలా ప్రత్యేకమైన వాళ్ళు. ఈ రోజున కొన్ని అనుకోని సంఘటనలు జరిగాయి. కారణాలు ఎవరు కూడా అర్థం కాని కారణాలు. మనందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం. 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఓడిపోవడం అనేది గెలుపోవడం అనేది సహజం. 2004 నుంచి 2019 దాకా 5 సార్లు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కంటెస్ట్ చేశారు. ఓడినా గెలిచినా మీ అందరితో పాటు కలిసి నడిచారు. మీ కష్ట సుఖాల్లో ఆయన భాగస్వామిగా ఉన్నారు. మీకు ఏ చిన్న అపాయం వచ్చినా నేనున్నానని చెప్పి నిలిచారు. ఉన్నారు, ఉంటారు కూడా, రానున్న రోజులు కూడా ఉంటారు. ఈ ప్రాంతానికి ఏదైనా చేయాలి, కోవూరు నియోజకవర్గానికి ఏదైనా చేయాలి, జన్మనిచ్చిన భూమిలో తీసుకోవాలి. నేను నాకు కావాల్సినంత సంపద సంపాదించుకున్నాను, ఇవాళ నా ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలి, కేవలం రాజకీయం ద్వారానే ఇది సాధ్యమవుతుందని చెప్పి ఒక సదుద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన దాదాపు 2014 నుంచి మొన్న 2022 సంవత్సరం దాకా కూడా మీ అందరితో కొనసాగారు. అది తర్వాత కూడా నాకు ఇన్ఛార్జ్కి ఇచ్చిన తర్వాత కూడా మీ అందరి కష్ట సుఖాల్లో ఆయన కూడా భాగస్వామ్యం కలుపుకున్నారు.
అలానే 2019 సంవత్సరంలో కూడా ఓడిపోయామని చెప్పి చాలా మంది భయపడి ఇంట్లో తాళాలు వేసుకొని కనిపించకుండా వెళ్ళిపోయారు. కానీ అలా ఎప్పుడు చేయలేదు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఇది కష్టకాలం, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉంది. ఈ సమయంలో నేను అండగా ఉండాలి. ఎటువంటి అండ నేను ఇవ్వగలిగితే ఆ రోజున రాష్ట్రంలో ఎవరన్నా మాట్లాడాలంటే భయపడే పరిస్థితి, అయినా ఎక్కడ కూడా భయపడలేదు, జంకలేదు. ఎంతో మంది ఎన్నో ప్రలోభాలు పెట్టారు. 2019లో మా వ్యాపారం ఏదైనా చేస్తామని ప్రలోభాలు పెట్టినా మేము భయపడలేదు. తెలుగుదేశం పార్టీతో అండగా ఉంటామని చెప్పన్నాం. అలానే ఎన్నోసార్లు మా మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేశారు, అయినా మేము ఎప్పుడు భయపడలేదు. మేము తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాం అని చెప్పి ఓడిపోయినా కూడా మీ అందరి కోసం ఆ రోజున అండగా నిలబడ్డారు. అలానే 2022 సంవత్సరంలో ఆ రోజున స్వర్గీయ శ్రీ నందమూరి గారి శత జయంతిని పురస్కరించుకొని యువతకి 40% సీట్లు ఇస్తానని చెప్పి నారా చంద్రబాబు గారు చెప్పారు. ఆ తర్వాత వచ్చిన పరిణామాల్లో మా నాన్నగారితో మాట్లాడి ఆ రోజున నారా చంద్రబాబు గారు ఆయన్ని కన్విన్స్ చేసి యువతకి అవకాశం కల్పించాలనుకుంటున్నాను, మీ అబ్బాయిని రాజకీయాల్లోకి తీసుకురండి, ఖచ్చితంగా మంచి భవిష్యత్తు కల్పిస్తానని చెప్పంటే మారు మాట్లాడకుండా ఆయన ఒప్పుకొని ఆ రోజు నాకు ఫోన్ కూడా చేశారు. మా నాన్నగారు నాకు ఫోన్ కూడా చేశారు. బాబు గారు ఇలా అడిగారు, నన్ను కన్విన్స్ చేశారు. నేను మన ప్రాంత అభివృద్ధి చెందాలన్నా, కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా నువ్వు కూడా రాజకీయాలకు రావాలి. అప్పటికే నేను తెలుగుదేశం పార్టీలో తెలుగు యువత వింగ్లో ఉన్నాను. రాష్ట్రంలో జరుగుతున్న నిరుద్యోగ యువత సమస్యల మీద గళమెత్తుతూ మాట్లాడుతూనే ఉన్నాం. కానీ అది ఫుల్ టైం వర్క్ కాదు. నా వర్క్ నేను చేసుకుంటూ, నా వ్యాపారం నేను చేసుకుంటూ, పార్టీకి ఏ రోజైతే నా సేవలు అవసరమో ఆ సేవల్లో నేను చురుగ్గా పాల్గొనేవాడిని. మనం ఏదైనా భోజనం చేయాలంటే ఎవరిని అతిథులు పిలిస్తే ఏం చేస్తాం? ముందుగా అన్నాన్ని వండుతాం, కూరల్ని వండుతాం, ఇస్రాకుని కట్ చేస్తారు, అర్జీ నుంచి ఇస్రాకుని కట్ చేసుకొని వస్తాం, నీట్గా కడుక్కుంటాం, అలానే వడ్డిస్తాం, కడిగి నీట్గా వడ్డిస్తాం అతిథికి. వడ్డించి మనము నీట్గా అన్నము, కూర, పప్పు, పెరుగు అన్ని కూడా వడ్డిస్తాం వాళ్ళందరికీ. వడ్డించి ఇవాళ అన్నాన్ని మనం నీట్గా అన్ని ప్రిపేర్ చేసుకొని, ఈ ప్రిపరేషన్ అంతా చేసుకొని ముద్ద నోట్లో పెట్టుకునే సమయానికి ఇవాళ నీకు కాదు, ఇవాళ వేరే వ్యక్తికి ఎవరో మేము ఇస్తామని చెప్పాను. నువ్వు అన్నం వండిన సంగతి, మనం అన్నం వండిన సంగతి, కూర వండిన సంగతి, అలానే అరటి చెట్టు కోసి ఆకు తీసుకొచ్చిన సంగతి, దాన్ని కడిగిన సంగతి, దాన్ని కలిపి ముద్ద చేసేదాకా మనం ఇవాళ చేస్తే ఇవాళ వేరే వాళ్ళకి అప్పు చెప్తామని చెప్పి ఇవాళ నారా చంద్రబాబు గారు చెప్పడాన్ని నేను కార్యకర్తలు అందరూ కూడా ఏకీభవించట్లేదు, దాన్ని నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఖచ్చితంగా నేను రాజకీయాలకు వచ్చింది డబ్బు సంపాదన కోసం కాదు. నేను కావాల్సినంత డబ్బుని మేము గతంలోనే సంపాదించుకున్నాం. సంపాదించుకున్న తర్వాత నేను రాజకీయాల్లోకి రావాలి, కేవలం కార్యకర్తల్ని కాపాడుకోవాలి, కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనే లక్ష్యంతోనే మనం రావడం జరిగింది. ఇవాళ నాకు ఇప్పుడు అభ్యర్థిగా నిలబడినా నిలబడిపోయినా నాకు వచ్చే నష్టం అయితే ఎటువంటిది లేదు. నాకున్న విలాసవంతం జీవితం నేను అలానే కొనసాగిస్తాను. అలానే ఎలా అయితే గతంలో మేము మాకు జరిగే అన్ని కూడా మాకు అలా జరుగుతాయి, కానీ మన పరిస్థితులు అలాంటివి కాదు. మీరందరూ కూడా నన్ను నమ్మి చాలా మంది కొత్త వాళ్ళు ఇవాళ రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలానే గతంలో మా నాన్నగారితో ప్రయాణించిన ప్రతి ఒక్కరు కూడా, ఆత్మీయులు ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కొనసాగించారు. నేను నడుద్దామంటే నడిచారు, పరిగెత్తామంటే పరిగెత్తారు, కూర్చుందామంటే కూర్చుందాం. అలానే ఏ పని చెప్పినా కూడా వీరందరూ కూడా నాకు సహకరించి ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కాలు కాలు నడిపి జరపడం జరిగింది. ఎప్పుడు కూడా నేను మీరు కార్యకర్తలు, నేను ఇన్ఛార్జిని అని చెప్పి ఎప్పుడు కూడా మిమ్మల్ని దూరం పెట్టలేదు. ఎలా అయితే ఒక దళం ఉంటుందో, మనకి యుద్ధం చేసేటప్పుడు ఒక దళం ఉంటుందో, దళానికి సైనికులు ఉంటారు, దళాధిపతి ఉంటారు. అలానే మీ అందరితో పాటు నడిచాను. మీ అందరికీ ఒక దళాధిపతిగా ఉండి మీకు ఒక దిక్సూచిగా ఉండాలని మాత్రమే నేను ప్రయత్నించాను. కానీ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎవరిని కూడా వేరుగా చూడలేదు. మా కుటుంబ సభ్యులాగానే చూశాను. ఏ రోజు మీరు మా ఇంట్లోకి వచ్చినా, మా పైన బెడ్రూమ్లోకి వచ్చినా కూడా ఎవరికి కూడా అడ్డు లేదు. ప్రతి ఒక్కరు కూడా డోర్స్ ఓపెన్ ఉంటాయి. ఏ సమయంలోనా మీరు రాత్రి 11 గంటలకి 12 గంటలకు కాల్ చేసినా కూడా ఆ రోజున మీకు అందుబాటులో ఉండి సేవ చేయాలనే ఆలోచనలోనే నేను ముందుకు.